మోడల్లో మీరు చూస్తుంది only one by seven square kilometer అంటే సెవెన్ స్క్వేర్ కిలోమీటర్ అదో whole total capital city area total capital city వచ్చి టూ సెవెంటీన్ స్క్వేర్ కిలోమీటర్లు అయితే అందులో మీరు చూసేది కేవలం ఒక సెవెన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఈ సెవెన్ స్క్వేర్ కిలోమీటర్స్ లో ఎక్కువగా మాకు గవర్నమెంట్ సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ అలాగే ఇతర important institutions because this is very important what is that area in the whole capital city కాబట్టి దాన్ని మేము కొద్దిగా ఒక స్టేజ్ వరకు అంటే చూస్తే ఎప్రిషియేట్ చేసే విధానంగా మోడల్ తీసుకురావడం జరిగింది పూర్తిగా టూ సెవెంటీన్ స్క్వేర్ కిలోమీటర్స్ చూపించాలంటే చాలా కష్టము ఎందుకంటే మినీచర్ అయిపోతాయి ఇంకా తగ్గిపోతా ఉంటాయి కాబట్టి దానివల్ల అంత ఇంపాక్ట్ ఉండదని ఉద్దేశిస్తూ అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ సంబంధించిన ఏరియాని ఫోకస్ గా పెట్టి ఇలా చేయడం జరిగింది మీరు చెప్తున్నట్టుగానే ఈ మోడల్ కి మంచి స్పందన వచ్చింది ఎక్కడ పెడితే అక్కడ దీన్ని it has become attraction మేము చేస్తున్నది మా ఆఫీస్కి వచ్చే ఎవరైతే సందర్శకులు ఉంటారో ఎవరైతే ఫంక్షనరీస్ కానీ ఇతర ప్లేస్ నుంచి వస్తారో వాళ్ళకి ఉపయోగకరంగా ఉండడానికి అని పెట్టడం జరిగింది కానీ బట్ ఇటువంటి ప్రాపర్టీ షోస్ పెట్టినప్పుడు ముఖ్యంగా వీటి వైపు దీనికి డిమాండ్ ఎక్కువగా ఉంది డిమాండ్ ఎక్కువగా ఉంది మాకు ఖర్చుతో కూడిన ప- పరిస్థితి అవ్వచ్చు కాకైనప్పటికీ కూడా ఇది మాకు కూడా ప్రజలకి ఏం చేస్తున్నాం ఏ రకంగా రాబోతుంది అనేటువంటిది ఒక తెలియపరచడానికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి దీన్ని బట్టి కూడా కొద్దిగా అమ్మకం అనేటటువంటిది ప్రజల్లో కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రకంగా స్పందన రావడం చాలా సంతోషం.